ఓయ్ ఏంటి బాధపడుతున్నావా? ఎందుకు? ఆళ్ళెవరో అన్నారనా? ముక్కు మొహం తెలియనోళ్ళు, అసలు నీ గురించి తెలియనోళ్ళు, నువ్వు ఎంత స్ట్రగుల్ అయ్యావో అనేది తెలియని వాళ్ళు, జస్ట్ నువ్వు సంతోషంగా ఉన్నావని, ఇప్పుడు ఆనందంగా ఉన్నావని, ఇప్పుడు సెటిల్ అవుతున్నావని చూసి ఓర్వలేక నీ వెనకాల మాట్లాడుతున్నారు వీళ్ళంతా. ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో, నీ దగ్గర నిజముందా? నువ్వు నిజాయితీగా ఉన్నావా? ఎవరికి మోసం చేయకుండా అన్యాయం చేయకుండా ఉన్నావా? జస్ట్ చిల్ బేబీ, చూసుకుంటారు ఆయన. ఇంకెందుకు ఆలస్యం? ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను, అందుకే నేను ఇప్పుడు ఎవరిని పట్టించుకోవట్లేదు. నాకు ఈయన తోడుగా ఉండగా ఇంకెవ్వరూ అవసరం లేదు అనిపిస్తుంది అనమాట. సో ఎవరైనా నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అని నీకు తెలిస్తే ఏమీ చేయకు, జస్ట్ గుడికెళ్ళి నీకు ఏ దేవుడైతే ఇష్టమో ఆ దేవుడికి చెప్పు చాలు. ఎందుకంటే నువ్వు చెప్పింది వింటారు, వెనక వాళ్ళ ఉన్న మాటలు కూడా వింటారు, కానీ నిజమేంటి అనేది ఆయనకి తెలుసు, ఏం చెయ్యాలి అనేది కూడా.